Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం డేగ గుడ్లగూబ అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక అడవిలో ఒక డేగ గుడ్లగూబ రెండూ నివసిస్తూ ఉండేవి. కానీ అవి రెండు బద్ధ శత్రువులు అన్నమాట. ఒకదానితో ఒకటి ఎప్పుడూ పోట్లాడుకుంటూనే ఉండేవి. కానీ కొన్ని రోజులు గడిచేసరికి డేగకి గుడ్లగూబకి రెండిటికి పిల్లలు పుట్టాయి. పిల్లలు పుట్టాక ఈ గుడ్లగూబ డేగతో సంధికి వచ్చింది. ఇక నుంచి మనం అసలు కొట్టుకోకూడదు, మనం ఒక నిరాక్రమణ సంధి చేసుకుందాం అని అడిగింది. నీ పిల్లలు కనపడితే నేను అసలు చంపను, అలాగే నా పిల్లలు ఎప్పుడైనా నీ కంటపడితే నువ్వు అటువైపు కూడా చూడకు అని గుడ్లగూబ డేగతో సంధికి ప్రయత్నం చేసింది. అప్పుడు డేగ కూడా, నువ్వు పెట్టిన షరతు బానే ఉంది, కానీ నీ పిల్లల గుర్తులేవో నాకు ఎలా తెలుస్తాయి అని అడిగింది. అప్పుడు గుడ్లగూబ, నా పిల్లలు ఎలా ఉంటాయో నేను నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. నా పిల్లలు మిలమిలలాడే జ్యోతుల్లాగా మెరిసిపోతూ ఉంటారు. అలాగే మెరిసే రత్నాల్లాగా అందంగా ఉంటారు. అందంలో చందంలో సాటిలేని చుక్కలు నా పిల్లలు. అలాగే పందిరి మల్లెల్లాగా మిలమిలలాడుతూ ఉంటారు. పట్టిక పంచదార ముక్కల్లాగా ఎంతో తీయగా ముద్దులొలుకుతూ మాట్లాడుతూ ఉంటారు అని తన పిల్లల గురించి గుడ్లగూబ డేగకు చెప్పింది. డేగ కూడా ఈ పిల్లల గుర్తులు విని గుడ్లగూబ చేసిన సంధికి తన సమ్మతిని తెలిపింది. తాను చెప్పిన సంధి నియమాలకి డేగ ఒప్పుకుంది కదా అని గుడ్లగూబ కూడా ఎంతో ఆనందంగా అనుకుంది. ఆ మరుసటి రోజు డేగకు ఆకలి వేసింది. ఆకలితో ఆకాశంలో ఎగురుతూ ఎగురుతూ కిందకు చూసినప్పుడు గుడ్లగూబ గూటిలోని పిల్లలు దాని కంటపడ్డాయి. అప్పుడు డేగ తనలో తాను ఇలా అనుకుంది, ఇవి నా ప్రియమిత్రుడైన గుడ్లగూబ సంతానంలా అనిపించట్లేదు. ఎందుకంటే గుడ్లగూబ తన సంతానం ఎంతో అందంగా ఉంటుందని నాకు వర్ణించి చెప్పింది. కానీ ఇవి చూడడానికి అత్యంత వికారంగా, చూడగానే కోపం వచ్చేలా ఉన్నాయి, బూచుల్లాగా ఉన్నాయి. కాబట్టి వీటిని నేను ఈ పూటకి పలహారం చేసేస్తా అని మనసులో అనుకొని కిందకి వచ్చి వాటిని మింగేసి డేగ తన దారిన తాను వెళ్ళిపోయింది.
మెల్లగా గుడ్లగూబ అడవంతా తిరిగి సాయంత్రానికి తన గూటికి తిరిగి చేరుకుంది. అక్కడ జరిగిన ఘోరాన్ని చూసి ఎంతో గోల చేసింది. వెంటనే డేగ మీదకి గొడవకు వెళ్ళింది. డేగ డేగ, నేను నా పిల్లల్ని చంపవద్దని నీతో చెప్పాను కదా, నువ్వు కూడా మన రెండిటి మధ్య సంధికి ఒప్పుకున్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు నా పిల్లల్ని నువ్వు చంపావు అని అడిగింది. అప్పుడు డేగ, నీ పిల్లలు ఎంతో అందంగా ముద్దులొలికేలా ఉంటారని నువ్వు చెప్పావు, కానీ ఇవి చూడు ఎంతో వికారంగా చూడడానే చూడగానే భయపడేలా ఉన్నాయి. కాబట్టి నేను ఇవి నీ పిల్లలు కావు అనుకొని తినేశాను అని చెప్పింది. అప్పుడు గుడ్లగూబ తనను తాను నిందించుకుంది. తన పిల్లల మీద తనకు తగని ప్రేమ ఉండడం సహజమే, కానీ ఆ ప్రేమతో తాను వాటి గురించి తప్పుడు గుర్తులు చెప్పడమే ఇప్పుడు వాటి ప్రాణాల మీదకే తీసుకువచ్చిందని తెలిసి ఎంతో బాధపడింది. ఇప్పుడు మనం ఇంద్రద్యుమ్నుడు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే మహారాజు భూమిపై ఎన్నో పుణ్యకార్యాలు చేశాడు. దీంతో చచ్చిన వెంటనే స్వర్గానికి కూడా వెళ్ళాడు. అక్కడ కూడా కొన్ని వందల సంవత్సరాల పాటు నివసించి స్వర్గ సుఖాలను అనుభవించాడు. చివరికి స్వర్గంలోని దేవతలు ఇంద్రద్యుమ్న మహారాజుని భూలోకానికి తోసేశారు. మానవులు చేసుకున్న మంచి కర్మల గురించి భూమి మీద చెప్పుకున్నంతకాలం వారు స్వర్గంలో ఉండవచ్చు. అందుచేత ఇంద్రద్యుమ్నుడు చిరంజీవి అయిన మార్కండేయుడి వద్దకు వచ్చాడు. మునీశ్వర, నా పేరు ఇంద్రద్యుమ్నుడు. నేను ఒక గొప్ప మహారాజుని. నా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా అని ఎంతో వినయంగా అడిగాడు. వినలేదు బాబు, నీ పేరు నేను వినడం ఇదే మొదటిసారి అని జవాబిచ్చాడు మార్కండేయుడు. పోనీ నీకంటే ఎక్కువ కాలంగా జీవించి ఉన్నవారు ఎవరైనా ఉన్నారా? వారి సమాచారాన్ని నాకు ఇవ్వగలరా అని ఇంద్రద్యుమ్నుడు మార్కండేయుణ్ణి అడిగాడు. హిమాలయం మీద ప్రావారకర్ణం అనే గుడ్లగూబ ఉన్నది అని జవాబిచ్చాడు మార్కండేయుడు. అంతేకాకుండా అది నాకంటే ఎక్కువ కాలం జీవించి ఉన్నదని, దానికి నీ గురించి తెలిసి ఉండే అవకాశం ఉండవచ్చని కూడా చెప్పాడు. వెంటనే ఇంద్రద్యుమ్నుడు ఒక తెల్ల గుర్రం రూపు ధరించాడు. మార్కండేయుణ్ణి తన వీపు మీద ఎక్కించుకున్నాడు.
హిమాలయానికి వెళ్ళి అక్కడ మార్కండేయుడు చెప్పిన ప్రవారకర్ణం అనే గుడ్లగూబని కలుసుకున్నాడు. నా పేరు ఇంద్రద్యుమ్నుడు, నేను ఒక గొప్ప మహారాజును, నా గురించి నీకు తెలుసా అని అడిగాడు. గుడ్లగూబ కాసేపు ఆలోచించింది. ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు పేరు నేను వినలేదు, కానీ ఇక్కడికి దగ్గరలోనే ఇంద్రద్యుమ్నం అనే ఒక సరస్సు ఉంది. అందులో నాకంటే ముందు పుట్టిన నాడీజంఘుడు అనే ఒక కొంగ నివసిస్తుంది. దాన్ని అడిగితే ఆ ఇంద్రద్యుమ్న మహారాజు గురించి తెలిసే అవకాశం ఉంది అని చెప్పింది. వెంటనే ఇంద్రద్యుమ్నుడు గుడ్లగూబను కూడా తన మీద ఎక్కించుకున్నాడు. అక్కడ గుడ్లగూబ చెప్పిన ఇంద్రద్యుమ్నం అనే సరస్సు దగ్గరికి వెళ్ళాడు. ఈ నాడీజంఘుడు అనే కొంగని కలుసుకున్నాడు. ఆ కొంగని కూడా ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు గురించి నీకు తెలుసా అని అడిగాడు. అప్పుడు ఆ కొంగ, ఇంద్రద్యుమ్నుడి పేరు నేనైతే వినలేదు, కానీ ఈ సరస్సులో నాకంటే ముందు పుట్టిన తాబేలు ఒకటి ఉంది, దయచేసి దాన్ని ఒకసారి అడిగి చూడండి అని జవాబిచ్చింది కొంగ. అప్పుడు తెల్ల గుర్రం రూపంలో ఉన్న ఇంద్రద్యుమ్నుడు తాబేలును బయటికి పిలిచాడు. ఓ తాబేలు, ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజును గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా అని అడిగేసరికి తాబేలు కంటనీరు పెట్టుకుంది. అయ్యో, ఇంద్రద్యుమ్నుణ్ణి నేను ఎరగకపోవడం ఏమిటి? ఆయన ఇక్కడ వెయ్యి యజ్ఞాలు చేశాడు. ఆయన దానం ఇచ్చిన గోవుల తొక్కిడితోనే ఈ కొలను కూడా ఏర్పడింది అని చెప్పింది. తాబేలు ఈ మాట అనగానే దేవతలు ఇంద్రద్యుమ్నుడి కోసం పుష్పక విమానాన్ని పంపించారు. ఇంద్రద్యుమ్నుడు కొంగని, గుడ్లగూబని, మార్కండేయుణ్ణి వారి వారి స్థానాల్లో వదిలిపెట్టి ఆ విమానంలో స్వర్గానికి తిరిగి వెళ్ళాడు. ఈ రెండు కథలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.